హరే కృష్ణ, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మామిడి పండ్లన్నీ వీళ్ళు కట్ చేసినారండి. ఎవరికైనా కావాలంటే నియర్ బై తిరుపతి గురవరాజుగుంట. సో వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఈ అమ్మ ఆ అమ్మ కలిసి వీళ్ళు ఈరోజు మామిడి పండ్లు తీశారు. ఇవేం మామిడి పండ్లు మా? కాలేపళ్ళు. ఇవన్నీ ఆర్గానిక్గానే పెంచినారా? అంటే ఆల్మోస్ట్ అండి వీళ్ళు ఏవి మెడిసిన్ లేకోకుండా, కెమికల్స్ లేకోకుండా ఆల్మోస్ట్ వీళ్ళు పండించినారండి. వీళ్ళు జీవామృతం, ఘనజీవామృతం కూడా ఇస్తారంట. సో ఎవరికైనా కావాలంటే వీళ్ళని రీచ్ అవుట్ అవ్వండి. నేను కమెంట్లో మా ఫోన్ నెంబర్ పెడతాను. సో మీకు రీజనబుల్ రేటే అండి. ఇది ఆర్గానిక్గా మాగిచ్చి కూడా అమ్ముతారనమాట. అంటే మనకు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, సో బట్ లోపల ఎల్లో కలర్లో ఉంటుంది, పైన గ్రీన్ కలర్లో ఉంటుంది. అది నిజమైన మాగిన మామిడి పండ్లు. సో ఎవరికైనా కావాలనుకుంటే సో వీళ్ళని రీచ్ అవుట్ అవ్వండి. వీళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ నుంచి వస్తే తక్కువ రేటుకి ఇస్తారండి. So please subscribe my channel. Thank you so much.